అందరికీ నమస్కారం అండి. నా పేరు జలగం తేజస్సాయి. మాది వెస్ట్ గోదావరి జున్నూరు గ్రామం. మా నాన్నగారు జలగం శ్రీనివాస్, మా మదర్ జలగం శ్రీలక్ష్మి. మా డాడీ స్కూల్ అసిస్టెంట్ కింద పనిచేస్తున్నారండి. ఫస్ట్ మా డాడీ మా నాన్నగారి ప్రోత్సాహంతో డిఎడ్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయితే అయ్యాను కానీ నాకు అసలు డిఎస్సి మీద కానీ ఆ ఎగ్జామ్ ఆ విధానం మీద ఏం అవగాహన లేదు. తర్వాత రెండు వేల ఇరవై రెండు టెట్ సమయానికి మన రాజమండ్రి గోదావరిలో జాయిన్ అయ్యానండి. మన రాంబాబు సార్ ఇచ్చిన గైడెన్స్, ప్రోత్సాహం, ఆయన ఇచ్చిన మెటీరియల్, ఆయన చెప్పిన క్లాసెస్ ఇవి నాకు చాలా బాగా ఉపయోగపడ్డాయి. అసలు నాకు ఏమీ తెలియని స్థాయి నుంచి టెట్లో నాకు వన్ ఫార్టీ ఫైవ్ మార్క్స్ వచ్చినాయండి అప్పుడు. దాని తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ క్లాసెస్లో రాసుకున్న నోట్స్, వాళ్ళు ఇచ్చిన ప్రిపరేషను, వాళ్ళు ఇచ్చిన మెటీరియల్ ఇదంతా ఫాలో అవుతూ వచ్చాను ఎన్ని సంవత్సరాలు బట్టి. అదంతా ఫాలో అవ్వి ఇప్పుడు డిఎస్సిలో మనకి నాకు నై ninety three point nine one వచ్చినాయండి. వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ టాపర్. మన గోదావరి కోచింగ్ సెంటర్ రాంబాబు సార్ ఆయన ప్రోత్సాహం వల్ల నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానండి. ఆయనకి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.